అన్నిటికంటే దారుణమైనటువంటి ఇష్యూ ఇంకొకటి ఉంది, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ. ఇది మనం తయారు చేసేది కాదు, ఇది ఆక్స్ఫర్డ్ డిక్షనరీ. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఒక పాపులర్ డిక్షనరీ. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరికీ కూడా విద్యా కానుక అని చక్కగా బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ, యూనిఫామ్స్ అంతకుముందు స్టిచ్ చేసి పిల్లలకి ఇచ్చేస్తే ఒకడికి పొట్టి, ఒకడికి పొడుగు, ఒకడికి లావు అయితే స పట్టేది కాదు, ఒకడికి లూజ్ ఎక్కువ ఉండేది. కానీ ఈరోజు అలా కాకుండా వాళ్ళందరికీ కూడా క్లాత్ ఇచ్చి కుట్టుగూలు ఇచ్చి కుట్టుకోమని కుట్టించుకోమని చెప్పారు. బెల్ట్, షూస్, డిక్షనరీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఇచ్చారు. అయితే ఒక పెద్ద ఆరోపణ దారుణమైనటువంటిది ఏంటంటే, డిక్షనరీలో గాడ్ అనే పదానికి అర్థం ఉంది. ఆ అర్థం ఇది యూరోపియన్ కంట్రీస్లో ఇది తయారైంది కాబట్టి గాడ్కి క్రిస్టియన్ పదాలలో వచ్చేటట్టుగా దానికి అర్థం ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసినటువంటి డిక్షనరీలో కుల మతాలని చిచ్చుపెట్టేలాగా ఉంది అని చెప్పి మాట్లాడారు. ఏ ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోనైనా అదే ఉంటుంది. గాడ్ అనే దానికి దానికి డిక్షనరీ అందరం కూడా దీన్నే ఫాలో అవుతాం, దీన్నే చదువుతాం. డిక్షనరీని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి దాంట్లో అర్థం ఈ విధంగా ఉందని చెప్పి లోకేష్ గారు శాసనసభలో మాట్లాడారు. దాన్ని చాలా ఘోరమైనటువంటి విషయం. ఈ డిక్షనరీ జగన్మోహన్ రెడ్డి గారు రాయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసింది కాదు. అటువంటి అటువంటిది కూడా మనము నిందలేసి ప్రభుత్వానికి ఆపాదించడం అన్నది మీరు చూస్తూ ఉన్నారు.